పహల్గాంలో ఉగ్రమూకలు చేసిన వికృత దాడిని ప్రతి భారతీయుడు ఖండించాలని ఏపీ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షులు సిహెచ్ఆర్ సత్యనారాయణ విజ్ఞప్తి చేశారు. పహల్గాం దాడిని ఖండిస్తూ జంగారెడ్డిగూడెం పట్టణంలో ఏపీ ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని బుట్టాయిగూడెం రోడ్లో ఉన్న అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద నుండి నిరసనకారులు కొవ్వొత్తులు చేతబట్టి బోసుబొమ్మ సెంటర్కు చేరుకున్నారు. అనంతరం మానవహారంగా ఏర్పడి పహల్గాం మృతులకు నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిహెచ్ఆర్ మాట్లాడుతూ పహల్గాం వెళ్లిన పర్యాటకులపై ఉగ్రవాదులు దాడి చేసి హతమార్చడం దారుణమన్నారు. ఈ దాడిని ప్రతి ఒక్కరూ ఖండించాలన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో ఇటువంటి ఘటన పునరావృతం కాకుండా ప్రభుత్వాలు తీసుకునే చర్యలకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండవల్లి సోంబాబు, ఏలూరి ఫణికుమార్, పసుమర్తి సాయి, గుడిమెట్ల యుగంధర్, వాసవి, సాయి నాగేష్ తదితరులు పాల్గొన్నారు.
కూడా భారతీయులు జరిగిన మొన్న మన భారతదేశంలో రాష్ట్రమైన కాశ్మీర్లో పహల్గాం అనే గ్రామంలో అక్కడ చూస్తాకి వెళ్ళినటువంటి భార్యాభర్తలు, ఎందుకంటే మన కాశ్మీర్ అందమైన ప్రదేశం, ఆ ప్రదేశాన్ని చూడటానికి కొత్త జంటలు పాత జంటలు ఎవరైనా వెళ్తుంటారు ఎప్పుడైనా సరే. మరి ఆ రోజున జరిగిన ముష్కరుల దాడిలో 27 మంది చంపేయడం జరిగింది. 30-40 మంది హాస్పిటల్ పాలవడం జరిగింది. బిడ్డల ముందే తండ్రిని కాల్చేయటం, భార్య ముందే భర్తను కాల్చేయటం మరి జరిగింది. ఇంతటి దారుణమైన విషయం ఎక్కడా జరగదు. ఒక భార్య ముందు భర్తను కాల్చేస్తే మరణిస్తే వారి పరిస్థితి ఏమిటి, వారి పిల్లల పరిస్థితి ఏమిటి, వారి సంసారాల పరిస్థితి ఏమిటి? మరి ఈ రకంగా ఆలోచన లేకుండా ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న దేశాన్ని ఉండకూడదు ఈ ప్రపంచంలో. పోషించే వారిని మనం ప్రభుత్వం కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మనం చేసుకుంటున్నాం. మరి ఈ రోజున మనం అందరం కూడా జంగారెడ్డిగూడెం గ్రామంలో మానవహారం పెట్టి అందరికీ తెలియపరిచే ఉద్దేశంలో ఈ మానవహారం చేయడం జరిగింది. మరి ఇంకా ఏదో ఏదో చేసేస్తామని చెప్పి అనడం జరుగుతుంది, మోడీ గారిని అనడం జరుగుతుంది. అది పద్ధతి కాదు. జనాన్ని చంపేస్తే మీకు ఏమొస్తుంది? ప్రాణం పోసిన వాడే ప్రాణం తీయాలి, మరి మీరు కాదు, ఉగ్రవాదులు కాదు. ఉగ్రవాదులు ఒక ప్రాణం తీస్తే ఒక ప్రాణం పోయమనండి. ఒక ప్రాణం పోసినప్పుడు వాళ్ళ దానికి విలువ, ప్రాణం విలువ తెలుస్తుందని చెప్పి మీ అందరికి కూడా మనం చేసుకోవడం జరుగుతుంది.